ఈరోజు దేవుని వాగ్దానం: తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనం. మన జీవితంలో కొంతకాలం కష్టాలు రావచ్చు, కానీ భయపడనక్కర్లేదు. ఎందుకంటే మన దేవుడు సర్వకృపానిధి, అంటే అపారమైన దయ కలవాడు. ఆయనే మనలను యేసుక్రీస్తులో తన నిత్య మహిమ కోసం పిలిచాడు. ఇది తాత్కాలిక బాధ మాత్రమే. ఆ తర్వాత దేవుడే మనలను తీర్చిదిద్దుతాడు, మన విశ్వాసాన్ని బలపరుస్తాడు, మన హృదయాన్ని స్థిరపరుస్తాడు మరియు మన జీవితాన్ని బలంగా స్థాపిస్తాడు. కష్టాలు శాశ్వతం కావు, దేవుని మహిమే శాశ్వతం. ఆయన మీద ఆశ పెట్టుకున్న వారు ఎప్పటికీ విడిచిపెట్టబడరు.